ఆదోని బస్టాండ్లో ఏపీఎస్ఆర్టీసీ జోనల్ ఛైర్మన్ ఆకస్మిక తనిఖీ. కర్నూలు జిల్లాలోని ఆదోని బస్టాండ్కు ఏపీఎస్ఆర్టీసీ కడప జోనల్ ఛైర్మన్ శ్రీ పూల నాగరాజు అనూహ్యంగా విచ్చేశారు. ప్రయాణికులతో ముచ్చటించి వారి యోగక్షేమాలు తెలుసుకున్నారు. బస్టాండ్లో అందుతున్న సౌకర్యాలపై ఆరా తీశారు. ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఏర్పాట్లు మెరుగుపరచాలని అధికారులకు సూచించారు. ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం నేపథ్యంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఆదేశించారు. బస్సులు సమయానికి నడిచేలా చూడాలని, స్టేషన్ ప్రహరీ గోడ నిర్మాణానికి ప్రతిపాదనలు పంపాలని సూచించారు. పరిసరాల పరిశుభ్రతకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని సిబ్బందికి దిశానిర్దేశం చేశారు. డిపో గ్యారేజీని సందర్శించి సిబ్బంది, పారిశుధ్య కార్మికుల సమస్యలను ఓపికగా విన్నారు. బస్సుల ఫిట్నెస్ను నిరంతరం పర్యవేక్షించాలని సూచించారు. బస్టాండ్ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచేలా చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్కు విజ్ఞప్తి చేశారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆగస్టు పదహైదున స్త్రీశక్తి బస్సు కార్యక్రమం శ్రీకారం చుట్ట సందర్భంగా ఆదోని బస్టాండు మరియు డిపోను సందర్శించడం జరిగింది. అందులో భాగంగా బస్టాండ్ ప్రెమిసెస్లో ఏమైనా అవక అవసరాలు ఉన్నాయా, ఏమి పరిస్థితులని తెలుసుకొని తగు చర్యలకు డిఎం గారు కానీ, ఆర్ఎం గారు కానీ, ఈడీ గారు కానీ ఆదేశించడం అవుతుంది. ఇక్కడ ఫస్ట్లో కొంచెం వాటర్ది సరిగా లేదు, దాన్ని రెక్టిఫై చేయమని చెప్పాను. డ్రింకింగ్ వాటర్ డ్రింకింగ్ వాటర్ మరుగుదొడ్లు పక్కన కొంచెం చెత్త చెదారాలు అవన్నీ లేకుండా చూడండి అని ఆదేశించడం అయింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే, ఈ రాష్ట్రం బాగుండాలా, ఈ రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండాలా, ముఖ్యంగా మహిళలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే సందర్భంగా ఆగస్టు పదహైదు బస్సులు ఫ్రీ బస్సెస్ రాష్ట్రం మొత్తం ఉంది కనుక మరి మా సైడ్ అంటే ఆర్టీసీ యాజమాన్య సైడ్ నుంచి బస్సెస్ కానీ దానికి సంబంధించిన రిక్వైర్మెంట్ అంతా స్టాఫ్ కానీ అన్నీ ఉన్నాయా లేదా అనే భాగంగానే ఈ పర్యటన ఈరోజు సందర్శించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రయాణికులు సంతోషంగా సుఖంగా ప్రయాణించాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. అందుకు బస్టాండ్లో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పరిష్కరించి రెండు మూడు రోజులు అన్నీ కూడా షార్ట్అవుట్ చేసి దీన్ని ప్రయాణం సౌకర్యవంతంగా తిట్టడానికి ఆర్టీసీ యాజమాన్యం సిద్ధంగా ఉంది.
మీరు వచ్చిన తర్వాత ఇప్పుడు అది ఉంది కదా సార్, దానికి
మూడు విషయాలు నేను గమనించాను. ఫస్ట్ కాంపౌండ్ వాళ్ళకి ఏదైనా ఉంటే ప్రతిపాదన పెట్టమన్నాను. అంటే బస్ స్టాండ్ మొత్తం ఫ్రంట్లో కూడా వీలైతే మొత్తం కాంప్లెక్స్ ఏదైనా ఉంటే కూడా దానికి కూడా ఆలోచన చేయమన్నాము. రెండోది మరుగుదొడ్లకి ఇక్కడ ఇది డివిజనల్ హెడ్ క్వార్టర్ ఉన్నట్లు ప్రాంతం, రద్దీగా ఉండే ప్రాంతం కనుక ఇక్కడ ఏదైనా ఇంకో మరుగుదొడ్లు దాన్ని నిర్మించేదానికి ఎస్టిమేషన్ పంపించమంటున్నాం. ఏది ఏమైనా ఆదోని బస్ స్టాండ్ ఇంప్రూవ్మెంట్ చేసేదానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తాం.
సార్, ఇక్కడ వాటర్ మీరు చూసినారు కదా, దాదాపు రెండు మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా.
ఇప్పుడు చూడండి, రెండు రోజుల్లో రెక్టిఫై కాబట్టి నాకు వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టండి.
ఆర్ఓ ప్లాంట్ ఎంపీ గారి ఫండ్స్తో శాంక్షన్ అయింది సార్. అది
ఇప్పుడు ఆరో ఆర్ఓ ప్లాంట్ కూడా మొత్తం ఏడు నియోజకవర్గాలు మన ఎంపీ గారు నేను ఆయన ప్రతిపాదిస్తే అన్ని కూడా మళ్ళీ పదమూడో ఇది ఎనిమిదో పదో తారీఖు ఆయన కూడా అంతా అనౌన్స్ చేస్తాడు. మొత్తం మన ఏడు పార్లమెంట్ బస్ స్టాండ్లు అంటే కర్నూలు కానీ, మంత్రాలయం కానీ, ఎమ్మిగనూరు కానీ, ఆదోని కానీ, ఆలూరు కానీ, పత్తికొండ, మరి కోడుమూరు అన్నీ కూడా ఎనిమిది కూడా ఆయన ఖచ్చితంగా చేస్తానని చెప్పాడు. ఖచ్చితంగా అవి కూడా ఆర్ఓ ప్లాంట్లు కొత్తగా డిజైన్ చేసి వాటిని కూడా రెండు మూడు నెలల్లోనే అవి పూర్తి చేస్తామని చెప్పారు.
సార్, ఇంకోటి సార్, ఇక్కడ వచ్చేసి ఎగ్జిబిషన్.
నా దృష్టికి తీసుకొని వచ్చారు. నేను కూడా ఈసారి దాన్ని ఏదైనా ఉంటే కూడా సో నా నోటీస్లో పెడతారులేండి డిఎం గారి.
రాష్ట్రంలోనే ఇది వచ్చేసి రెండో ముంబైగా పేరుగాంచింది, రెండో మున్సిపాలిటీ మాకు అతిపెద్ద మున్సిపాలిటీ.
అవు వాస్త ఎస్
అయితే బస్ స్టాండ్ చూస్తే మాత్రం చిన్న అసౌకర్యంగా ఉంది సార్.
లేదు, అందుకే నేను ఇది నాలుగు సార్లు వాయిదా పడింది. నేను
లేదన్నా, ఇప్పుడు ఇదొకటి మన అప్పర్ బస్ స్టాండ్ కూడా నోటీస్ చేసాం అన్నకి.
పాత బస్ స్టాండ్.
ఇప్పుడు దాని గురించి కూడా
అక్కడ
ప్రజల సౌకర్యార్థము తిమ్మారెడ్డి బస్ స్టాండ్ అని చెప్పేసి ఒకటి ప్రైవేట్ బస్
మాట్లాడతాం అన్న.
అదే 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 దాన్ని ఇప్పుడే చెప్పారు మన మారుతి మారుతి అన్నగారి.
స్టాండ్ ఏర్పాటు చేశారు. కనీస సౌకర్యాలు కూడా లేవు సార్ అక్కడ. ఆడు కాలు పెట్టడానికి ఈ టైంలో మీరు పర్యటించండి సార్, ఏం తెలుస్తుంది అంటే మన మనం తీసుకోవడానికి లేదు సార్, మన రెంట్ ఇచ్చేదే కదా
ఏమది ఏం చేయాలా మనం?
Private bus stand.
Sir అది.